దేశవ్యాప్తంగా పెను సంచలనం రేపిన కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచారం కేసులో సీల్దా కోర్టు తీర్పు వెలువరించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా తేల్చింది. అతడికి ఈ నెల 20వ తేదీన శిక్ష ఖరారు చేయనుంది. దోషి సంజయ్ రాయ్కు ఉరిశిక్ష లేదా జీవితకాలం జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కోర్టు తీర్పును గౌరవిస్తున్నామన్న బాధితురాలి తల్లిదండ్రులు న్యాయ వ్యవస్థపై తమకున్న నమ్మకం నిలిచిందన్నారు. తీర్పు సందర్భంగా కోర్టు వద్ద భారీ ఎత్తున భద్రతా బలగాలను మోహరించారు.
కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో ఆన్ డ్యూటీ డాక్టర్పై హత్యాచారం కేసులో నిందితుడు సంజయ్ రాయ్ను సీల్దా కోర్టు దోషిగా తేల్చింది. హత్యాచార ఘటన జరిగిన 162 రోజుల తర్వాత ఈ కేసులో తీర్పు వచ్చింది. వైద్యురాలిపై సంజయ్ రాయ్ అత్యాచారం, హత్యకు పాల్పడినట్లు అదనపు జిల్లా సెషన్స్ జడ్జి అనిర్బన్ దాస్ నిర్ధారించారు. సంజయ్ రాయ్పై మోపిన అన్ని అభియోగాలను సీబీఐ నిరూపించినట్లు తెలిపారు. సోమవారం దోషి సంజయ్ రాయ్కు శిక్ష ఖరారు చేయనున్నారు. భారతీయ న్యాయ సంహితలోని 64, 66, 103/1 సెక్షన్ల కింద దోషి సంజయ్ రాయ్కు కోర్టు శిక్ష ఖరారు చేయనుంది. ఆయా సెక్షన్ల కింద మరణశిక్ష లేదా జీవితకాలం జైలు శిక్ష పడే అవకాశముంది. ఈ సందర్భంగా కోర్టులో మాట్లాడిన దోషి సంజయ్ రాయ్ తాను ఈ నేరానికి పాల్పడలేదని తెలిపాడు. ఈ కేసులో తనను తప్పుగా ఇరికించారని అన్నాడు. నేరం చేసిన వారిని వదిలేశారని, ఇందులో ఒక ఐపీఎస్ పాత్ర ఉందని తెలిపాడు. సోమవారం శిక్ష ఖరారు సందర్భంగా దోషి సంజయ్ రాయ్కు మాట్లాడేందుకు అవకాశం కల్పిస్తామని సీల్దా కోర్టు అదనపు జిల్లా జడ్జ్ అనిర్బన్ దాస్ తెలిపారు. కోర్టు తీర్పు అనంతరం దోషి సంజయ్ రాయ్ను కట్టుదిట్టమైన భద్రత మధ్య జైలుకు తరలించారు. సంజయ్ రాయ్ను దోషిగా తేల్చినందుకు జడ్జికి బాధితురాలి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. న్యాయ వ్యవస్థపై తమకున్న నమ్మకం నిలిచిందన్నారు. కోర్టు తీర్పు సందర్భంగా సీల్దా కోర్టు బయట పెద్ద ఎత్తున ప్రజలు గుమిగూడారు. వైద్యురాలికి న్యాయం జరగాలని నినదించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కోర్టు వద్ద భారీగా భద్రతా సిబ్బందిని మోహరించారు. గత ఏడాది ఆగస్టు 9వ తేదీ రాత్రి కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో ఆన్ డ్యూటీ డాక్టర్పై హత్యాచార ఘటన చోటు చేసుకుంది. సెమినార్ రూంలో ఒంటరిగా నిద్రిస్తున్న వైద్యురాలిపై నిందితుడు సంజయ్ రాయ్ అత్యాచారానికి పాల్పడి ఆపై హత్య చేశాడు. ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీలో నమోదైన దృశ్యాల ఆధారంగా సివిక్ వాలంటీరైన సంజయ్ రాయ్ను ఆగస్టు 10న కోల్కతా పోలీసులు అరెస్టు చేశారు. అయితే కోల్కతా పోలీసులు కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని ఆరోపణలు రావడంతో కోల్కతా హైకోర్టు ఈ కేసును సీబీఐకి అప్పగించింది. కేసు దర్యాప్తులో భాగంగా అనేక మంది సాక్షుల వాంగ్మూలాలను సీబీఐ నమోదు చేసింది. నేరం జరిగిన ప్రదేశంలో నిందితుడు ఉన్నాడని చెప్పడానికి సాంకేతిక, శాస్త్రీయ ఆధారాలను సేకరించి కోర్టుకు సమర్పించింది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ ఒక్కడే ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు సీబీఐ పేర్కొంది. సామూహిక అత్యాచారం విషయాన్ని అభియోగపత్రంలో ప్రస్తావించలేదు. ఈ కేసులో నిందితుడు సంజయ్ రాయ్కు సంబంధించిన డీఎన్ఏ మృతురాలి శరీరంపై లభ్యమైనట్లు సీబీఐ వెల్లడించింది. ఘటనా స్థలంలో లభ్యమైన వెంట్రుకలు, బ్లూటూత్ ఇయర్ ఫోన్ నిందితుడివేనని తెలిపింది. మృతురాలి రక్త నమూనాలు సంజయ్ రాయ్ దుస్తులు, చెప్పులపై లభ్యమైనట్లు రుజువులను అభియోగపత్రంలో సీబీఐ పేర్కొంది. గత ఏడాది నవంబర్ 12న సీల్దా కోర్టులో ఈ హత్యాచార కేసులో రహస్య విచారణ మొదలైంది. 50 మంది సాక్షులను కోర్టు విచారించింది. జనవరి 9న కోర్టులో ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. నిందితుడు సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలని న్యాయస్థానంలో సీబీఐ వాదించింది. సంజయ్ రాయ్ తరపు న్యాయవాదులు మాత్రం తమ క్లయింట్ నిర్దోషి అని, అతనికి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలను చిత్రీకరించి ఈ కేసులో ఇరికించారని వాదించారు. వైద్యురాలిపై జరిగిన ఈ హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా పెను ప్రకంపనలు రేపింది. వైద్యులు తమ విధులను బహిష్కరించి కొన్ని రోజుల పాటు ఆందోళనలు నిర్వహించారు.